Hi friends, welcome back to iSmart Garage channel. Splendor Plus బైక్కి హెడ్ నుంచి ఆయిల్ లీకేజ్ అవుతుంది. అది ఎలా సాల్వ్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను.
ఫస్ట్ మనం సైలెన్సర్ రిమూవ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఒక నెట్ ఉంటుంది, ఫ్రంట్ సైడ్ సైలెన్సర్ కింద ఒక రెండు నెట్లు ఉంటాయి. దానికి పది రింగ్ పడుతుంది. పది రింగ్తో మనం నెట్లు బయట తీసుకోవాలి. రెండు నెట్లు బ్యాక్ సైడ్ పన్నెండు రింగ్ ఉంది కదా, పన్నెండు రింగ్తో మనం బయట తీసుకోవాలి. ఫ్రంట్ సైడ్ సేఫ్టీ రాడ్ ఉంది కదా, సేఫ్టీ రాడ్ నెట్లు మనం రెండు నెట్లు ఉంటాయి. రెండు నెట్లు కూడా మనం బయట తీసుకోవాలి. ఆ నెట్లు తీయాలంటే దానికి పన్నెండు రింగ్ పడుతుంది. పన్నెండు రింగ్తో మనం నెట్లు బయట తీసుకోవాలి. చూడండి, నెట్లు బయట తీస్తాం కదా, మ్యాట్ ఉంటుంది, మ్యాట్ కూడా రిమూవ్ చేసుకోవాలి. చూడండి, రిమూవ్ చేస్తాం. ఫ్రంట్ సైడ్ సైలెన్సర్ కింద రెండు నెట్లు ఉన్నాయి కదా, పది నెట్లు. పది నెట్లు రింగ్ నెట్స్తో మనం బయట తీసుకోవాలి. చూడండి, తీస్తున్నాం. నెక్స్ట్ బ్యాక్ సైడ్ పన్నెండు రింగ్తో మనం నెట్లు తీసుకోవాలి. చూడండి, ఏ విధంగా తీస్తున్నామో ఆ విధంగా తీసుకోండి. చూడండి, సైలెన్సర్ రిమూవ్ చేస్తాం. చాలా ఈజీగా తీయచ్చు సైలెన్సర్. సైలెన్సర్ రిమూవ్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ప్లగ్ క్యాప్ ఉంది కదా, ప్లగ్ క్యాప్ రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ కార్పెటర్ ఉంది కదా, కార్పెటర్కి రెండు నెట్లు ఉంటాయి. ఎయిట్ రింగ్తో మనం బయట తీసుకోవాలి రెండు నెట్లు కూడా. అప్పుడు హెడ్ అనేది బయటకు వస్తుంది. నెట్లు బయట తీస్తున్నాం కదా కార్పెటర్వి. నెక్స్ట్ మనం టైమింగ్ చైన్ కవర్ ఉంది కదా, కవర్ నెట్ తీసుకోవాలి. టెన్ టీబీతో మనం బయట తీసుకోవాలి. అది చాలా ఈజీగా వచ్చేస్తుంది. నెట్ లూజ్ చేస్తాం కదా, నెక్స్ట్ మనం టెన్ టీబీ ఉంది కదా, టెన్ టీబీతో మనం చిన్న తట్టాలి చేతితోటి. అప్పుడు టైమింగ్ చైన్ కవర్ ఉంది కదా, టైమింగ్ చైన్ కవర్ వచ్చేస్తుంది. అటు నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి బయటకు వస్తుంది. చూడండి, బయటకు వచ్చింది చూస్తున్నారు కదా. మరీ గట్టిగా కొట్ట అవసరం లేదు, చాలా లైట్గా కొడితే చాలు. చూడండి, కవర్ రిమూవ్ చేస్తాం. చూడండి, ఇదే టైమింగ్ చైన్ కవరు.
టైమింగ్ చైన్ కవర్ రిమూవ్ చేస్తాం కదా. నెక్స్ట్ మనం పొల్యూషన్ పైప్ ఉంది కదా, పొల్యూషన్ పైప్ నెట్లు రెండు ఉంటాయి, రెండు నెట్లు కూడా బయట తీసుకోవాలి. ఎయిట్ రింగ్తో తీసుకోవాలి, లేకపోతే ఎయిట్ టీ బిట్ ఉంది కదా, ఎయిట్ టీ బిట్తో తీసుకోవాలి. చూడండి, నెట్లో రిమూవ్ చేస్తాం. పొల్యూషన్ పైప్ నెట్లు తీస్తాం కదా. నెక్స్ట్ మనం టైమింగ్ చైన్ వీల్ ఉంది కదా, వీల్ తీసుకోవాలి బయటికి. స్క్రూ డ్రైవర్ ఉంది కదా, స్క్రూ డ్రైవర్ మన ఆ వీల్ ఉంది కదా, వీల్లో మనం లాక్ చేసుకోవాలి అది పై పైన సైడ్కి. అప్పుడు ఎయిట్ టీ బిట్ ఉంది కదా, ఎయిట్ టీ బిట్తో మనం నెట్లు బయట తీసుకోవాలి. రెండు నెట్లు ఉంటాయి, రెండు నెట్లు కూడా బయట తీసుకోవాలి. చూడండి, చాలా ఈజీగా తీయచ్చు. చూడండి, వేలు బయట తీస్తున్నాం. స్క్రూ డ్రైవర్తో చిన్నది లాగితే చాలు వచ్చేస్తుంది బయటికి. అదే క్యామ్ షాఫ్ట్ మధ్యలో ఉంది, అది ఫ్రీగా ఉందో లేదో మనం చెక్ చేసుకోవాలి ఒకసారి. ఫ్రీగా ఉంటే టైమింగ్లో ఉన్నట్టు, అది హార్డ్గా తిరిగిందంటే టైమింగ్లో లేనట్టు. నెక్స్ట్ మన హెడ్ కవర్ ఉంది కదా, హెడ్ కవర్ నెట్లు తీసుకోవాలి బయటికి. నాలుగు నెట్లు ఉంటాయి, నాలుగు నెట్లు కూడా తీసుకోవాలి బయటికి. పది రింగ్ పడుతుంది, పది రింగ్తో మనం బయట తీసుకోవాలి నాలుగు నెట్లు కూడా. నాలుగు నెట్లు తీసిన తర్వాత నాలుగు వాచ్లు ఉంటాయి, నాలుగు వాచ్లు కూడా తీసుకోవాలి బయటికి. నెట్లు బయట తీసుకున్నాం కదా. నెక్స్ట్ మనం హెడ్ కవర్ ఉంది కదా, హెడ్ కవర్ బయట తీసుకోవాలి స్క్రూ డ్రైవర్ తోటి, చాలా ఈజీగా వస్తుంది. చూడండి, బయట తీస్తాం. నెక్స్ట్ రాక్రమ్స్ క్యాప్ ఉన్నాయి కదా, రెండు రెండు క్యాప్ మనం బయట తీసుకోవాలి. పదిహేడు రింగ్ పడుతుంది, పదిహేడు రింగ్తో మనం లూజ్ చేసుకోవాలి అవి. చూడండి, పైన కింద ఉంటాయి, రెండు కూడా లూజ్ చేసుకోవాలి. ఆ వాల్స్ అనేది లూజ్ ఉండాలి, ఫుల్ టైట్ ఉండకూడదు అవి. నెక్స్ట్ హెడ్కు బోర్కి ఎల్లంకి నెట్లు ఉంటాయి రెండు, ఆ రెండు నెట్లు కూడా బయట తీసుకోవాలి. ఫస్ట్ మనం హెడ్ ఉంది కదా, హెడ్ నెట్ తీసుకోవాలి ఫస్ట్ ఎల్లంకి. చూడండి, తీస్తాం. హెడ్ నెట్ తీస్తాం కదా. నెక్స్ట్ మనం బోర్ నెట్ తీసుకోవాలి, బోర్ది ఎల్లంకి.
రెండు ఎల్లంకిల నెట్ తీసుకున్నాం కదా. నెక్స్ట్ మనం బోర్కి టైం చైన్ గైడ్ ఉంటుంది, ఆ గైడ్ తీసుకోవాలి. దానికి ఒక నెట్ ఉంటుంది, ఇప్పుడు తీసాం కదా. టెన్ టీపీడితో మనం బయట తీసుకోవాలి గైడు. చూడండి, బ్లాక్ కలర్ ఉంది కదా రౌండ్గా, అదే గైడు, టైం చైన్ గైడు. చూడండి, బోర్ హెడ్ ఒకసారి వస్తాయి. ఫస్ట్ మనం హెడ్ తీసుకోవాలి బయటికి. నాలుగు డాల్ఫిన్లు ఉంటాయి బోర్కి హెడ్కి, అది కంపల్సరీ. హెడ్ తీస్తాం కదా, నెక్స్ట్ మనం బోర్ తీసుకోవాలి బయటికి. చూడండి, బోర్ రిమూవ్ చేస్తాం. నెక్స్ట్ పాడైపోయిన ప్యాకింగ్ ఉంది కదా, ప్యాకింగ్ రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక క్లాత్ ఒకటి తీసుకొని నీట్గా తుడుచుకోవాలి. అక్కడ పిస్టన్ ఉంది కదా, పిస్టన్ ద్వారా మొత్తం ఆయిల్ పడేసింది. ఆయిల్ ఆయిల్ మొత్తం లీకేజ్ అయిపోయింది కదా, మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. అది నీట్గా క్లీన్ చేసుకున్నా కదా. ఫస్ట్ మనం బోర్ ప్యాకింగ్ ఉంది కదా, బోర్ ప్యాకింగ్ ఫిట్ చేసుకోవాలి. హెడ్కి బోర్కి నాలుగు డాల్ఫిన్స్ వస్తాయి, డాల్ఫిన్స్ కంపల్సరీ పెట్టుకోవాలి అవి. ఫస్ట్ మనం బోర్ ఫిట్ చేసుకోవాలి. టైం ఇచ్చాను ఉంది కదా, టైం ఇచ్చాను ఆ బోరు హోల్ ఉంది కదా, హోల్ నుంచి పెట్టుకోవాలి. టైం ఇచ్చాను ఉంది కదా, దానికి ఒక తాడ కూడా కట్టుకోవాలి మనం. బోర్ హోల్ ఉంది, హోల్ నుంచి పెట్టుకొని ఈ సేఫ్టీ రాడ్ ఉంది కదా, సేఫ్టీ రాడ్కి మనం కట్టుకోవాలి. అది ఏదో చైనా అనేది బ్యాక్ వెళ్ళిపోతూ ఉంటుంది. బ్యాక్ వెళ్ళకుండా ఉండడానికి మనం తార అనేది కట్టుకోవాలి. చూడండి, బోర్ ఫిట్ చేస్తున్నాం, చాలా ఈజీగా వెళ్ళిపోతుంది. కంపల్సరీ మనం బోర్ ఉంది కదా, ఆయిల్ అప్లై చేసుకోవాలి కంపల్సరీ. ఇంజిన్ ఆయిల్ బోర్కి పిస్టన్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోకపోతే ఫ్రీగా వెళ్ళదు బోరు, చాలా హార్డ్గా వెళ్ళిపోతుంది. రింగ్స్ అనేది ఇరిగిపోయడానికి అవకాశం ఉంటుంది. అలా ఇరగకుండా ఉండాలంటే మనం ఆయిల్ అనేది కంపల్సరీ అక్కడ అప్లై చేసుకోవాలి పిస్టన్ మీద. బోర్ ఉంది కదా, బోర్కి ఒక ఎల్ఎంకి నెట్ వస్తుంది, అది కంపల్సరీ ఫిట్ చేసుకోవాలి నెట్ అనేది. నెక్స్ట్ మనం మ్యాగ్నెట్ సైడ్ ఉంది కదా, మ్యాగ్నెట్ సైడ్ నుంచి మనం ప్లగ్ రేంజ్ పెట్టుకోవాలి. ప్లగ్ రేంజ్ పెట్టుకొని ఈ ఫ్రంట్ సైడ్ బోర్ ఉంది కదా, బోర్ పిస్టన్ టాప్లో ఉండాలి. టాప్లో పెట్టుకుని మనం టైంలో పెట్టుకున్నట్టు, అది టాప్లో లేకపోతే టైంలో లేనట్టు. కంపల్సరీ బోర్ పిస్టన్ టాప్లో ఉండాలి, లేకపోతే బండి కూడా స్టార్ట్ అవ్వదు అసలు. నెక్స్ట్ మనం టైం ఇచ్చిన గైడ్ ఉంది కదా, గైడ్ ఫిట్ చేసుకోవాలి. ఆ హోల్లో పెట్టి టెన్ టీ పెడితే మనం ఫుల్ టైట్ చేసుకోవాలి.
చూడండి, టైట్ చేస్తాం గైడ్ పెట్టి. మరి మరి ఫుల్ టైట్ చేసుకోకూడదు, మీడియం టైట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం హెడ్ ప్యాకింగ్ ఉంది కదా, హెడ్ ప్యాకింగ్ మనం ఫిట్ చేసుకోవాలి. కంపల్సరీ మనం గమ్ అప్లై చేసుకోవాలి. గమ్ అప్లై చేసుకోకపోతే లీక్ అయిపోతుంది ఆయిల్ అనేది. కంపల్సరీ మనం గమ్ అనేది అప్లై చేసుకోవాలి. చూడండి, ఫిట్ చేస్తున్నాం. చూడండి, పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది ప్యాకింగ్. రెండు డాల్ఫిన్లు వస్తాయి, కంపల్సరీ డాల్ఫిన్ పెట్టుకోవాలి హెడ్కి. డాల్ఫిన్ ఫిట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ మనం హెడ్ ఉంది కదా, హెడ్ ఫిట్ చేసుకోవాలి. చూడండి, హెడ్ ఫిట్ చేస్తున్నాం. చూడండి, ఫిట్ చేస్తాం హెడ్. హెడ్కి ఒక ఎల్లంగి నెట్ వస్తుంది, ఎల్లంగి నెట్ మనం కంపల్సరీ ఫిట్ చేసుకోవాలి. చూడండి, ఫిట్ చేస్తున్నాం ఎల్లంగి నెట్. నెక్స్ట్ హెడ్ ప్యాకింగ్ ఉంది కదా, హెడ్ కవర్ది, ఆ ప్యాకింగ్ పెట్టుకోవాలి. తర్వాత హెడ్ కవర్ ఫిట్ చేసుకోవాలి. చూడండి, హెడ్ కవర్ ఫిట్ చేస్తున్నాం. దానికి నాలుగు నెట్లు వస్తాయి, నాలుగు నెట్లు నాలుగు వాచర్లు వస్తాయి. పది రింగ్తో మనం ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి, ఫుల్ టైట్ చేస్తాం నెట్లన్నీ.
నెక్స్ట్ మనం టైమింగ్ చైన్ వీల్ ఉంది కదా, టైమింగ్ చైన్ వీల్ ఫిట్ చేసుకోవాలి. కరెక్ట్గా అక్కడ క్యామ్ షాఫ్ట్ ఉంది కదా, క్యామ్ షాఫ్ట్ ఒక వాచర్ లాగా వస్తుంది, అక్కడే మనం సెట్ చేసుకోవాలి అది వీల్ అనేది. ఆ వీల్కి ఒక డాట్ చుక్క ఉంటుంది, ఆ చుక్క అనేది ఇక్కడ హేరో మార్క్ ఉంటుంది హెడ్ కడి, ఆ ఏరో మార్క్ తిన్నగా ఉండాలి చుక్క అనేది, అప్పుడు టైమింగ్లో ఉన్నట్టు. ఆ టైమింగ్లో కాకుండా మనం వేరేగా మార్చి పెట్టామంటే టైమింగ్ బండి అనేది స్టార్ట్ అవ్వదు అసలు. కరెక్ట్ ఆ ఏరో మార్క్ అనేది డాట్ చుక్క తిన్నగా ఉండాలి, అది తిన్నగా ఉంటే స్టార్ట్ అవుతుంది. తర్వాత వీల్ పెట్టేసాం కదా, నెక్స్ట్ మనం వీల్ నెట్ ఉన్నాయి కదా, వీల్ నెట్ మనం ఫిట్ చేసుకోవాలి. నెక్స్ట్ టైమింగ్ చైన్ కవర్ ఉంది కదా, కవర్ ఫిట్ చేసుకోవాలి. టెన్ టీబీతో మనం నెట్ అనేది ఫుల్ టైట్ చేసుకోవాలి. చూడండి టైట్ చేస్తాం. నెక్స్ట్ రాకరామ్స్ నెట్లు ఉన్నాయి కదా, నెట్లు ఫుల్ టైట్ చేసుకోవాలి అవి పదిహేడు రింగ్ తోటి రెండు ఉంటాయి కింద పైన. రాకరామ్స్ అనేది లూజ్ ఉండాలి, చాలామంది టైట్ చేస్తూ ఉంటారు రాకరామ్స్. టైట్ ఉందా మైలేజ్ ఇవ్వదు అసలు, అది లూజ్ ఉండాలి. లెఫ్ట్ సైడ్కి ప్లే ప్లే అవుతూ ఉండాలి. అలా ప్లే అవుతూనే మైలేజ్ అనేది ఇస్తుంది ఎక్కువ, లేకపోతే బండి కూడా స్టార్ట్ అవ్వదు ఫుల్ టైట్ ఉంటే. కంపల్సరీ లైట్గా ప్లే ఉండాలి అసలు, లైట్గా ప్లే ఉంటే మైలేజ్ అనేది ఇస్తుంది ఎక్కువ. నెక్స్ట్ పొల్యూషన్ పైప్ ఉంది కదా, పొల్యూషన్ పైప్ వాచర్ వస్తుంది, వాచర్ పెట్టి రెండు నెట్లు ఫుల్ టైట్ చేసుకోవాలి ఎయిట్ టీబీ తోటి. మొత్తానికి వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తాం. హెడ్ నుంచి ఆయిల్ లీకేజ్ అయితే ఈ విధంగా సాల్వ్ చేసుకోండి. బండి అయితే పర్ఫెక్ట్గా స్టార్ట్ అయిపోయింది.
మరెన్నో వీడియోస్ కోసం మన iSmart Garage ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.